Bachelor of Hotel Management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
దివ్య, నువ్వు భయపడకు, నీకేం కాదు.
నేను ఎప్పుడే చెప్పాను అతను వినోదే అని.
Constables, constables! Divya, come please. Divya, చూడు, come on come on come on, బయటికి రండి, రండి రండి, బయటికి రండి. Come come come, jeep ఎక్కుదాం, కమ్ ఆన్. ఇటు వెళ్దాం రండి. Hurry up Divya, run run.
అది ఇన్స్పెక్టర్ ఏడి?
ముందు రా, పరిగెత్తు.
అదే అదే అదే.
టైం అయింది దివ్య, మన ఇంటికి వెళ్దామా? ఇది చాలు దివ్య, నాకు ఇది చాలు. ఒంటి మీద షర్టు లేకుండా అర్ధరాత్రి ఒక అమ్మాయి పక్కన పడుకుంటే ఎవరైనా సరే అనుమానిస్తారు. కానీ నా దివ్య అప్పుడు కూడా నన్ను అలా ఒళ్ళో పడుకోబెట్టుకుని నీ కష్టమేంటో చెప్పకూడదా అని అడిగింది చూసావా? దేవత. అప్పుడు వచ్చిన కన్నీళ్ళతో నా మనసులో చెడంతా కరిగిపోయింది. నేను నీతోటి ఉండాలి దివ్య, అంతే. అది నువ్వు అర్థం చేసుకుంటే చాలు. ప్లీజ్, నిద్ర వస్తుంది, నిద్రపోదామా? అయ్యయ్యో, ఎందుకు చేసింది తప్ప మళ్ళీ మళ్ళీ చేస్తావు. దివ్య వద్దు దివ్య, ప్లీజ్, సారీ రా, I'm really sorry. వద్దురా, నన్ను చూసి భయపడద్దురా, నేను నీ ఫ్రెండ్ రా, కావాలంటే నువ్వు కూడా నన్ను కొట్టు.
కళ్ళు తెరిచి చూసేసరికి నువ్వు వెళ్ళిపోతుంటే నన్ను వదిలిపోతున్నావేమో నన్ను భయమేస్తుంది దివ్య. నాకు తెలుసు దివ్య, ఇప్పుడు నీకు అన్ని నిజాలు తెలిసే ఉంటాయి, వాళ్ళందరూ చెప్పే ఉంటారు. హత్య చేశాను, ప్రతి నిమిషం అబద్ధం చెప్పి మోసం చేశాను. అయితే ఏంటి, నా దివ్య కోసం ఏమైనా చేస్తాను. నీకు ఇక్కడ ఏం లేవు, అన్నీ ఉన్నాయి కదా. ఒకవేళ ఏదైనా కావాలనుకో నాకు చెప్పు, నేను తీసుకొస్తా. అంతేగాని నువ్వు మాత్రం నన్ను వదిలి వెళ్ళిపోకు దివ్య. నాకెవరు లేరు దివ్య, నువ్వు కూడా లేకపోతే నేను చచ్చిపోతాను దివ్య. ఇదిగో చూడు, ఇక్కడ చూడు ఎంత బాగుందో మనకంటూ ఓ ఇల్లు. ఇల్లు చూడు, దీపాలతో కలకలలాడిపోతుంది. నువ్వు నేను పెళ్లి చేసుకుందాం, ఇదే ఇంట్లో కలిసిందాం, పిల్లల్ని కందాం. నువ్వు, నేను, పిల్లలు, ఈ కొవ్వొత్తులు. ఓహో, చిన్నప్పుడు కిటికీలను చూసానే, అచ్చు అలాగే ఉండాలి. ఇదంతా నా లైఫ్లో జరుగుతుందా జరగదా అని ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేశాను తెలుసా. ఇదిగో ఇదిగో ఈ గోడలు అడిగి చూడు, ఎన్ని రోజులు వీటి ముందు నేర్చాను అడుగు. నేను అనుకున్న ఏవీ జరగవు. నేనేం కోరుకున్నాను? మీ అందరిలో మామూలు జీవితం. ఇదేమైనా పెద్ద కోరిక తీరకూడదా? నేనేం పాపం చేశాను? కానీ నాకు ఒకటి మాత్రం తెలుసు దివ్య, నువ్వు వేరే, అందరిలా కాదు, అందరిలా కాదు. నీకు నీకు నేనున్నాను రా. నీకేం కావాలో చేయటానికి నేనున్నాను, మిగతా వాళ్ళు ఎందుకు? మీ అమ్మ, నాన్న, ఆది ఎవరు ఎవరు వద్దు, ఎవరు వద్దు. ఆది నేను లవ్ చేస్తున్నాను అనుకున్నావా? చీ, అది లవ్ కాదురా. ఏదో ఆ రోజు నేను తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి కాస్త సాయం చేశాడు కదా, అందుకో thanks చెప్పే సరిపోతుంది. అందుకు పోయి మనం లవ్ చేసేస్తావా? వద్దు, అది లవ్ కాదురా. మన ఇద్దరి మధ్య నుంచి చూడు, ఇది లవ్, నిజమైన లవ్. నాకేదైనా నువ్వు ఎంత రియాక్ట్ అయ్యేదానివి? అర్థం కలదా పాప? నీకు మాత్రం ఎలా తెలుస్తుందిలే, ఎవరినైనా వివరంగా చెప్తేనే కదా అర్థమైంది. అర్థమైంది, నీకు అర్థమైపోయింది, నాకు తెలుసుగా. నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు కదా, నన్ను మాత్రమే లవ్ చేస్తున్నావు కదా. వద్దు వద్దు, నీకు ఇష్టం లేకపోతే వద్దు. నాతో ఉంటానని చెప్పు, అది చాలు. చెప్పరా? సరే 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 సరే, నాకు అర్థమైంది. నీకు ఇప్పుడు నిజాలు మొత్తం తెలిసాక నీకు నాతో ఉండటానికి ఇష్టం లేదు. పర్వాలేదు, ఇదిగో ఇదిగో ఈ మూల కుక్కలా కూర్చొని ఉంటాను, నీ జోలికే రాను. నువ్వు రమ్మంటే వస్తాను, పొమ్మంటే పోతాను. నా దివ్యను చూస్తున్న సంతోషం ఒక్కటి చాలదా నాకు? ఇప్పుడైనా చెప్పరా? చెప్పరా చెప్పరా, ఉంటావా ఉండవా చెప్పు. ఉండవా? ఎందుకు ఎందుకుంటావు?
ఎందుకంటే నువ్వు నా ఫ్రెండ్ విరా.
అయితే
నేను లవ్ చేయకూడదు, నీకు అర్థం కాదు.
ఎందుకు? నీకే అర్థం కావట్లేదు. ఫ్రెండ్ కాకపోతే ఇంకెవరు లవ్ చేస్తావు?
అది
నువ్వు ఇంకా చావలేదా? గట్టిగానే కొట్టాను కదరా. ఏం పర్లేదు, మళ్ళీ కొడతాను. వీడి వల్లే కదా మనకి ఎన్ని కష్టాలు. వీడే లేకపోతే నువ్వు నాతోటి ఉండేదాను కదా. నువ్వేం కంగారు పడకు దివ్య, ఇదిగో ఇప్పుడే వాడిని చంపేస్తాను. ఇంకా మళ్ళీ రాడు. ఆ తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, నువ్వు నాతోటే ఉండాలి. చూడు దివ్య, నీ ముందు నా గొంతు పట్టుకున్నాడు.
దివ్య, నువ్వు లోపలే ఉండు.
ఆది! ఆది!
దివ్య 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 దివ్య. నా దివ్య నాతో ఉండాలంటుంది, నేనే ప్రేమించాను.
ఆది! ఆది!
దివ్య, దివ్య, వాడిని వదిలేయ్. దివ్య, వాడిని వదిలేయ్. దివ్య, అన్నిటికీ కారణం వాడే. వాడిని వదిలేయ్, వదిలేయ్. నీకే చెప్పేది, వదిలే దివ్య. మన ఇద్దరిని కలుపుతానని చెప్పి వేరు చేయాలని చూశాడు. వాడిని వదిలేయ్, వదిలేయ్, వదిలేయ్ దివ్య.